యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల పరిధిలోని అనంతారం గ్రామంలో యశోద కన్వెన్షన్ను స్థానిక ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంటరీ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల పరిధిలోని అనంతరం గ్రామంలో యశోద కన్వెన్షన్ news స్థానిక ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంటరీ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ సొంత ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతోనే చామల సోమిరెడ్డి తన తల్లి పేరు మీదుగా యశోద కన్వెన్షన్ చేపట్టి అన్ని హంగులతో పేద ప్రజలకు అందుబాటులో ఉండేటట్లు కన్వెన్షన్ తీర్చిదిద్దాడని, ఇలాంటివి భవిష్యత్తులో సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు అండెం సంజీవరెడ్డి, జిల్లా నాయకులు జనగాం ఉపేందర్ రెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, మాజీ సర్పంచ్ తుమ్మ డెన్నిస్ రెడ్డి, కుమ్మరికుంట్ల రాజరత్నం, ఎమ్మెల్యే దశరథ గుప్తా, చిదం ప్రకాష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బయట నిలబడ్డ వాళ్ళు కూడా లోపలికి వచ్చి రండి.
జ్యోతి ప్రజ్వలన అనేది అందరి జీవితాలలో వెలుగులు నింపాలని, అందరి కలలు సాకారాలు కావాలని.
నిజంగా కూడా చాలా సంతోషం. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలకు కూడా అందరికీ కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఎవరైనా దూరం పోయి చేసుకోవాలంటే ఇప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరి ఇళ్లలో ఎవరైనా మ్యారేజ్ కానీ వేరే ఫంక్షన్ చేసుకోవడం.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉండి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా మీరు ఒక వ్యాపారవేత్తగా హైదరాబాద్లో ఉన్నా కానీ ఎప్పుడు గ్రామాన్ని అంటి పెట్టుకుంటున్న మీరు రానున్న రోజులలో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి మన పథకాలు కూడా చాలా పథకాలు ఈరోజు congress ప్రభుత్వం నుంచి ఊర్లలో వస్తున్నాయి. ఈ పథకాలను కూడా ఊర్లలో తీసుకుపోయే ప్రయత్నం చేయాలని చెప్పి ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు. ఎందుకంటే ప్రజా సంక్షేమం వైపు ప్రజా పాలన, ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వంలో వీలైనంత వరకు మంచి కార్యక్రమాలు చేయాలని ఎమ్మెల్యేలు, మంత్రులు, సీఎం గారు అందరూ అనుకుంటున్నారు. కాబట్టి ముందు ముందు మీరు మంచి కార్యక్రమాలు చేస్తూ పోవాలని కోరుకుంటూ ఎప్పుడు మీ వెనువెంటే ఉంటాం. మేము కూడా మీకు ఏ సహాయ సహకారం అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
అంటే congress కంచుకోట. మొన్న జరిగినటువంటి ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఈ గ్రామం నుంచి మా ఇద్దరికి భారీ మెజార్టీ ఇచ్చిన గ్రామం కాబట్టి తప్పకుండా ఈ గ్రామ అభివృద్ధి విషయంలో ఎంపీ గారు నేను ఇద్దరం బాధ్యతగా ఈ మండలంలోని గ్రామానికి మంచి పేరు తెస్తామని తెలియజేస్తూ, సోమిరెడ్డి అన్న గారు ఒక మంచి ఉద్దేశంతో తన తల్లిదండ్రుల పేరు మీద ఈ గ్రామ ప్రజలకు అతి తక్కువ ఖర్చుతోటి మెయింటెనెన్స్ తీసుకొని ఈ గ్రామ ప్రజలకు సర్వీస్ చేస్తా, గ్రామంలో తనకంటూ ఒక పాత్ర ఉండాలి, ఈ గ్రామంలో పుట్టినందుకు ఈ గ్రామం రుణం తీర్చుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో మీరు చూస్తున్నారు. చాలా మంది లాభాల కోసం బిజినెస్ చేస్తారు, లాభాల కోసం వ్యాపారం చేస్తారు. కానీ తనకున్న దాంట్లో కొంత నా ప్రజల కోసం, నా ఊరు కోసం ఖర్చు పెట్టాలి, ఈ ఊరు ప్రజల కోసం మా అమ్మ నాన్న పేరు నిలబెట్టాలి, ఈ గ్రామంలో పుట్టినందుకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో లాభాపేక్షణ కాకుండా ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా అభివృద్ధి కోసం పాటుపడుతున్న సోమిరెడ్డిని చూసి ఇంకా సోమిరెడ్డిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఇది ఒక మంచి నిర్ణయం. పేద ప్రజల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం కూడా ఒక చక్కటి హైదరాబాద్ లో నిర్మించినటువంటి ఇలాంటి ఫంక్షన్లను ఈ మారుమూల గ్రామం నిర్మించడం నిజంగా సోమిరెడ్డి మా ప్రాంతంలో అభివృద్ధిలో ఒక భాగంగా ఉంది కాబట్టి తప్పకుండా ఈ ఫంక్షన్ విషయంలో కాదు, ఈ అభివృద్ధి విషయంలో, ఈ గ్రామం విషయంలో అందరం కలిసికట్టుగా ఉంటామని తెలియజేస్తూ, ఇంకా కూడా సోమిరెడ్డి అన్నకు శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులు ఉండి ఈ ఒక్క ఫంక్షనే కాదు, ఈ ఫంక్షన్ హాలే కాదు, ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని మీ తల్లిదండ్రుల పేరు మీద ఇంకా కూడా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. మీకు వేల కోట్ల.